Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనము. మనము విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించు వారమై ఉండవలెను. మనము అనుకూల వాతావరణంలో ప్రభువుని స్తుతించుచున్నామా? ఆనాడు హబక్కూకు చేసిన తీర్మానం ఏమిటి? అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. కష్ట నష్టములు వచ్చినప్పుడు స్తుతించుట కష్టతరమే, కానీ ప్రభువు కీడు మేలుగా మార్చగలవాడని విశ్వాసము గలవారు దేవుణ్ణి స్తుతించెదరు. ప్రభువుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని గ్రహించుచున్నారు, ఆయనను స్తుతించుచున్నారు. క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొను సమయమున మనము ప్రయాసపడి ప్రార్థించవలెను. అప్పుడు అంధకార శక్తులు బంధింపబడును, దేవుని వెలుగు ఆశీర్వాదము మనకు కలుగును. మన విశ్వాసము స్థిరపరచుబడుట వలన నిజమైన సంతోషము కలుగును. ఆనాడు హన్నా కుటుంబంలో సమస్యలు, పోరాటములు, నిందలు, అవమానములు, గొడ్రాలు అనే పరిహాసపు మాటలు, ఆమె జీవితములో దీపము వెలిగించబడు నిమిత్తము విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించుట అవసరమాయెను. అలాగూ ప్రార్థించగా దేవుడు త్రోసివేయక సమూయేలును దయచేసెను. నలిగిన హృదయముతో దేవుని వైపు చూచుచుండగా దేవుని కృపగల హస్తము మనలను ఆదుకొనును. సాధారణ సమయంలో ఒక మనుషుడు నేర్చుకుని ఆత్మీయ పాఠాలు కంటే శోధనతో నిండిన సమయమందు మరింత ఆత్మీయ రహస్యములను నేర్చుకుంటాము. కాబట్టి క్లిష్ట పరిస్థితుల్లో విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి ప్రార్థించేవారిగా, దేవునితో సహవాసము చేసేవారిగా ఉందాము.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.